హలో, నా పేరు శ్యామగ్రవాల్ అండి. మా ఫర్మ్ నేమ్ వచ్చేసి Sri Balaji Cutpieces. Address వచ్చేసి Krishnaveni market back side Kummari street అండి.
ఓకే
Awala hospital ఆపోజిట్గా ఉంటుంది. పెద్ద త్రీ ఫ్లోర్ బిల్డింగ్ అండి ఇది, Sri Balaji Cutpieces.
okay
నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine two four six four zero one zero seven five.
okay complete shooting and shirting.
మా దగ్గర మా Shooting shirting చెప్పుకోవాలంటే మా దగ్గర షూటింగ్ షర్టింగ్ రకాలు చాలా ఉంటాయండి. Starting from one fifty rupees pant shirt to three thousand rupees pant shirt దాకా ఉంటాయండి రకాలు.
Okay
ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉంటాయి.
okay
Plain, printed, stripes, checks, linen, cotton linen, ఫార్మల్స్కి, job చేసుకునే వాళ్ళకి, ఫంక్షన్ వేర్గా మీకు గిఫ్ట్ పెట్టాలని సరే అన్ని రకాలు దొరుకుతాయండి.
ఓకే
కొత్తగా షాప్ పెట్టుకున్న ఎవరికైనా పెట్టుకున్నారంటే ఎట్ ఏ టైం అన్ని రకాలు మీకు ఆన్ the spot దొరకాలంటే అన్ని రకాలు దొరుకుతాయి.
ఓకే
సీజన్ అన్సీజన్తో పని ఏం లేదు, చాలా చాలా రకాలు ఉంటాయి. At a any time stock ఉంటుంది మా దగ్గర.
ఓకే
బోల్డ్ రకాలు ఇక్కడ మీరు చూడొచ్చు షాప్ మీరు కలర్ రకాలు మొత్తం చూడొచ్చు.
కలెక్షన్ అయితే బోల్డ్ అంత ఉన్నాయండి. మీరు డైరెక్ట్ స్టోర్కి వస్తే మన మన సబ్స్క్రైబర్స్కి మాత్రం రీటైల్ ఆప్షన్ ఇస్తారంట. విడిగా అయితే ఓన్లీ హోల్సేలే ఉంటుంది, రీటైల్ ఆప్షన్ ఉండదు. సో సరౌండింగ్ వాళ్ళైతే డెఫినెట్గా హ్యాపీగా విజిట్ చేయండి. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్టార్టింగ్ వైట్ షర్టింగ్తో స్టార్ట్ చేద్దామండి.
ఓకే,
వైట్ అనేప్పటికీ ఎప్పుడైనా సరే స్టార్టింగ్ వీడియోకి చాలా మంచిది.
బాగుంటుంది.
ఇది వైట్ షర్టింగ్ ప్యూర్ లినిన్ రకాలండి ఇది.
ఓకే
అలా అయితే నా దగ్గర nearly forty to fifty items white than రకాలు ఉంటాయి.
ఓకే
చెప్పాగా హండ్రెడ్ రూపీస్ కాడ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ దాకా ఉంటాయి వైట్ థాన్లో.
ఓకే
ఇది ప్యూర్ లినిన్ రకాలు. ఇది సిక్స్టీలీ ప్యూర్ లినిన్ సిక్స్టీలీ అండి. ఇది సిక్స్టీలో నా దగ్గర త్రీ ఫోర్ ఐటమ్స్ ఉంటుంది.
ఓకే ఓకే
వేరే వేరే బ్రాండ్స్ వేరే వేరే రేట్లో వేరియేషన్ ఉంటుంది. ఇగోండి ఇది సెవెంటీలీ ప్యూర్ లినిన్.
ఓకే
అంటే సిక్స్టీలీ, సెవెంటీలీ, ఎయిటీలీ ఇదేంట్రా ఏమంటున్నారంటే ఇది కౌంట్ ఎలా అయితే కౌంట్ పెరుగుతుంది, క్లాత్ అంతా స్మూత్నెస్ వస్తుందండి ఇది.
count. Okay ఓకే ప్రైస్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది, ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది కదా.
ఏ ఎస్ ఎక్కువ కౌంట్ అయితే ప్రైస్ వేరియేషన్ పెరుగుద్ది,
కొంచెం ప్రైస్ వేరియేషన్ పెరుగుతుంది. స్మూత్నెస్, ఆ క్వాలిటీ వేరియేషన్ కూడా మీకు ఉంటుందండి.
చాలా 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 తేడా వస్తుంది. ఇదిగోండి sixty, seventy, eighty, one twenty five, two hundred, one ఎయిటీలీ అన్నీ సిక్స్టీ లీ కాడ నుంచి టూ హండ్రెడ్ లీ దాకా ఉంటుంది.
Eighty. Okay ఓకే
ఇదైతే మీ నెంబరు ఏంటంటే షోరూమ్ ఐటమ్ పదివేల రూపాయలు మీటర్ అమ్ముతారు.
ఓకే okay
ఇది వన్ ఎయిటీలీ ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది, పలుచగా చాలా బాగుంటుంది. ఇదిగోండి వన్ ఎయిటీలీ,
సో మీకు ఫ్యాబ్రిక్ పట్టుకుంటే కూడా ఫీల్ చాలా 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 బాగుందండి.
ఇది వన్ ఎయిటీలీ, ఇది టూ హండ్రెడ్లీ.
ఇంకా బాగుంటుందా?
ఏం పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఎమ్మెల్యేస్, ఎంపీస్ వాళ్ళు వాడతారు మెయిన్ ఎక్కువగా.
ఓకే
ఇదేంటంటే విడిగా అయితే కట్ చేయమండి, తాను తాను ఇస్తాము.
ఓకే ఎన్ని మీటర్స్ వస్తుందండి?
సిక్స్టీ ఇది కూడా అంతే మేడం. కొన్ని ఐదు షర్ట్లు వస్తాయి, కొన్ని పది షర్ట్లు వస్తాయి, తాను తానుగా ఇస్తాం.
ఆహా, ఓకే
Sixty, seventy, eighty, hundred cutting చేస్తాం, కానీ one twenty five, one eighty అయితే కటింగ్ చేయం, తాను తాను తీసుకోవాలి.
చేయరు. ఓకే Okay
ఇది టూ హండ్రెడ్ లీగ్ ఉంది. You can see చూడండి, ప్యూర్ లెనిన్.
మీరు విజిట్ చేస్తే చక్కగా ప్రైజెస్ అవి చెప్తారు, క్వాలిటీస్ చూసుకోవచ్చు.
మార్కెట్లో ఇవాళ చాలామంది డూప్లికేట్ లెనిన్ అమ్ముతున్నారండి.
అవును.
ఏదైనా ఫ్రాంక్గా ఓపెన్గా చెప్తాం, ఇది pure linen pure linen, duplicate duplicate చెప్తాం మేడం.
ఓకే.
బ్రాండెడ్ ఐటమే చాలా బాగుంటుంది. వైట్ లెనిన్
గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కూడా మీకు ఇట్లా కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా శాంపిల్స్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము, షర్టింగ్స్ ఉంటాయంట, బోల్డ్ అని ఉన్నాయంట. ఫ్లోర్లోకి వెళ్ళిపోదాం. అండ్ మనం గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదండి, ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామన్నమాట. ఇక్కడైతే కింద చూసిన దానికంటే కూడా ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ కలెక్షన్ చూడొచ్చు, మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్లో, ప్లెయిన్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే బోల్డ్ అంత ఉందండి. కంప్లీట్ కూడా మీకు చాలా అంటే చాలా ఒక ఫైవ్ హండ్రెడ్ మోడల్స్ పైనే ఉంటాయండి. మీరు ఇక్కడ బేల్స్ అవన్నీ చూడొచ్చు. ఎన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్, ఎన్ని నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. చాలామంది షోరూమ్స్ వాళ్ళకి, చాలామంది రిటైల్సర్స్కి మంచి మంచిగా అయితే ఇస్తారు. మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తుంటే కనుక మీరు డెఫినెట్గా ఈ స్టోర్కి విజిట్ చేయండి. అండ్ పర్టికులర్గా జెంట్స్ కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే బెస్ట్ స్టోర్ అని చెప్పొచ్చండి. హోల్సేల్ పర్పస్ అనమాట. అండ్ మన కస్టమర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి అయితే స్పెషల్గా రీటైల్ ఆప్షన్ కూడా ఇస్తున్నారండి. చక్కగా రీటైల్ ఎవరికైనా కావాలి అంటే హ్యాపీగా విజిట్ చేసేయండి. సార్, ఈ ఫ్లోర్లో పర్టికులర్గా ప్రింటెడ్ ఎలాంటి వెరైటీస్ ఉంటాయండి?
మేడం ప్రింటెడ్ ఉంటాయి, ప్లెయిన్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి, స్టైప్స్ ఉంటాయి, బాక్స్ ఐటమ్ ఉంటాయి, రకరకాలు చాలా ఉంటాయండి.
ఓకే.
ప్రస్తుతానికి అయితే ఇంకొన్ని దీని ప్రింటెడ్ రకాలు. ఇది డిజిటల్ ప్రింట్ ఉంటాయి, మామూలు ప్రింట్ ఉంటాయి, కాస్ట్లీలో ఉంటాయి, తక్కువలో ఉంటాయి.
ఓకే.
ఓన్లీ జస్ట్ లిమిటెడ్ వరకే మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఈ ప్రింట్లో నియర్లీ నా దగ్గర ట్వంటీ నుంచి థర్టీ వెరైటీస్ ఉంటాయి. ఇది లూజ్ ప్యాకింగ్.
థర్టీ వెరైటీస్ వరకు ఉంటుంది. ఓకే.
ఇది స్టార్టింగ్ ఏంటంటే one twenty five one thirty rupees కాడ నుంచి మూడు వందల యాభై రూపాయల రకాల దాకా ఉంటాయండి దీనిలో.
ఓకే. ఇవి మెజర్మెంట్ ఎంత వస్తుందండి?
ఇది వన్ సిక్స్టీకి ఎవరికైనా ఫుల్ హ్యాండ్ షర్ట్ అయిపోద్ది అండి గ్యారంటీగా.
ఫుల్ హ్యాండ్ షర్ట్ అయిపోతుంది. ఓకే. మీకు డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ వస్తూ ఉంటాయండి.
ఎవరి ఎస్ ఎస్ మేడం, చాలా రకాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు ఐటమ్ మారుతూ ఉంటుంది.
ఓకే.
ఇవాళ ఉంటాయి, మళ్ళీ వన్ వీక్ తర్వాత ఏముంటాయి అని చెప్పలేము. ఇది ప్రింటెడ్ ఐటమ్
మీకు అప్పుడు వచ్చిన వాటిలో డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి.
సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీటిలో స్ట్రైప్స్ అలా కూడా వస్తుందా అండి?
స్టైప్స్ ఉంటాయి మేడం, చూడండి ఇగోండి.
ఓకే.
ఇవేమో ప్లెయిన్ రకాలు. ప్లెయిన్లో ఇగోండి ఇది one two three four five six seven items ప్రస్తుతానికి చూపిస్తున్నాను.
ఓకే.
కానీ nearly fifteen to twenty varieties ఉంటాయి ప్లెయిన్లో.
ఓన్లీ వైట్ కావాలి అన్నా, ఇట్లా మీకు షేడ్స్ కావాలి అన్నా, లైట్ డార్క్ అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి. లెనిన్ స్టైల్ కావాలంటే లెనిన్ స్టైల్ ఉంటుంది, డైలీ యూస్కి ఉంటుంది, ఫార్మల్స్కి ఉంటుంది, ఆఫీస్ పర్పస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది, మీకు సమ్మర్ ప్యూర్ కాటన్ ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ప్యూర్ కాటన్ ప్లెయిన్ ఉంది.
ఓకే.
ఇలా రకరకాలు. కొన్ని బండల్కి ట్వంటీ పీస్ వస్తే కొంచెం ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది.
ఓకే.
రేట్ తక్కువలోనే స్టార్టింగ్ వచ్చేస్తుంది, నో ప్రాబ్లం మేడం.
బడ్జెట్లో వచ్చేస్తుంది.
లూజ్ కావాలన్నా లూజ్ అయినా సరే ఇస్తాం, కౌంటర్లో ఇస్తాం మన కింద
మీరు షాప్కి విజిట్ చేస్తే మీకు రీటైల్ ఆప్షన్ కూడా చక్కగా ఇస్తారండి.
లూజ్. ఎస్, ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు మేడం, ఓన్లీ ఆఫ్లైన్ సర్వీసే.
ఓకే. మెయిన్లీ అయితే హోల్సేల్ పర్పసే అండి, ప్యూర్ హోల్సేల్ స్టోర్ అనమాట. మీకు అసలు ఇక్కడైతే నడవడానికి కూడా ప్లేస్ లేదు, అన్ని ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి. అండ్ మీరు ఓవరాల్గా కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి ఓన్లీ వైట్స్ అండి. ఇవన్నీ కూడా వైట్స్ కాన్సెప్ట్లో, డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో, లేదు ఇట్లా ఏదన్నా స్ట్రైప్స్ ప్యాటర్న్ అలా కావాలి అన్న మీకు మీ బిజినెస్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ఏ టు జెడ్ ఉంటాయండి. జెంట్స్కి సంబంధించి ఈ షూటింగ్ అండ్ షర్టింగ్స్లో ఏ టు జెడ్ ఉంటుంది.
కొత్తగా షాప్ ఎవరైనా పెట్టుకున్నారంటే మేడం వాళ్ళకైతే అసలు మొత్తము మొత్తం అన్ని రకాలు కలిసేటట్టు ఒకే షాప్లో అన్ని రకాలు ఉంటాయి.
Best shop.
మీకు మీడియం రేంజ్లో కావాలంటే మీడియం రేంజ్లో ఉంది, కాస్ట్లీ కూడా కాస్ట్లీ ఉంది, థాన్ పర్పస్ కావాలంటే థాన్ పర్పస్ ఉంది, పీసెస్ ఐటమ్ ఉంది, బాక్స్ ఐటమ్ కూడా ఉంది.
ఓకే. ఓకే.
మీకు ఈ లూజ్ ఐటమ్ అయిపోయిన తర్వాత బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇది ప్లెయిన్, ఇది చెక్స్ ఐటము.
వీటిలో మినిమం ఇంత తీసుకోవాలి అని ఏమన్నా ఉంటుందండి? ఒక బ్యాగ్ అయినా అట్లా ఇస్తా వస్తారు.
అలా ఏం లేదు మేడం, నో ప్రాబ్లం. ఫైవ్ థౌజండ్ మీరు తెచ్చిన ఇస్తాము, ఐదు లక్షలు తెచ్చిన ఇస్తాము, అలా ఎలా ఏం లేదండి.
ఓకే.
అందరు సమానమే. వ్యాపారం అనేది ఏంటంటే ఇవాళ తక్కువ ఉంటే రేపు పెరిగే పెరుగుద్ది కానీ తక్కువదేం కాదు కదా.
అవును అవును. ఇవి చూడొచ్చండి, వైట్ మీద వైట్ బేస్తో అట్లా.
ఈ చెక్స్ ఐటమ్ ఇవన్నీ ఫార్మల్స్ కోసం, డైలీ యూస్ కావాలంటే, పెట్టుబడి పెట్టాలన్నా సరే ఎవరికైనా బాగుంటుంది.
ఓకే ఓకే.
ఇది చాలా తక్కువ చూపిస్తాను మీకు, ఇంకా రకరకాలు చాలా ఉంటాయి, మీరు చూడొచ్చు కదా.
అవును, జస్ట్ ఇక్కడ ఒక హండ్రెడ్ డిజైన్స్ ఉంటే అందులో ఒకటే చూపిస్తున్నారండి, అంత కలెక్షన్ ఉంది.
ఇది లెనిన్ స్టైల్ రకాలు మేడం. ఇది సమ్మర్ కోసం అయినా సరే చాలా కంఫర్టబుల్.
ఓకే.
ఎవరైతే స్టార్చ్ పెట్టుకుంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది. fine quality, Fine quality చాలా చాలా బాగుంటుంది.
Starch variety అన్నట్లండి. ఓకే. మీకు ఇందులో కూడా ఆ వైట్లో కూడా షేడ్స్ ఉన్నాయి చూడండి. వైట్లో కూడా కొంచెం అవును షేడ్స్ ఉన్నాయి.
డిజైన్స్, స్టైప్స్, చెక్స్ డిజైన్స్.
ఇప్పుడు వీటికి బాటమ్స్ అదంతా బా
అవునవును. ప్యాంటింగ్ రకాలు కూడా చాలా ఉంటాయి మేడం.
ఓకే.
బ్రాండెడ్ సిఆర్ఎం ఉంటుంది, రేమండ్స్ ఉంటుంది, ఓసీఎం ఉంటుంది, గ్రాడ్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ మీకు షర్టింగ్ చూపిస్తాను, ప్యాంటింగ్ కూడా మీకు చూపిస్తాను ముందు.
ఓకే. ఇందులో కూడా షేడ్స్ అండి, స్ట్రైప్స్లో ఒకవేళ మీకు షేడ్స్ కావాలి. చెక్స్లో కూడా చూడండి, కొంచెం సన్నగా ఉండేవి, థిక్గా ఉండేవి.
ఇది ఖద్దర్ బేస్, ఖద్దర్ బేస్ ఇది మీడియం రేంజ్.
ఇదా అండి? ఓకే, ఖద్దరు బేస్.
అవునవును, ఖద్దర్ బేస్. ఇవన్నీ ఐటమ్ ఖద్దర్ బేస్ మేడం.
ఒకటి మీకు చూపిస్తారండి, మీరు క్వాలిటీ అది మీకు అర్థమవుతుంది వీడియోలో.
ఇదిగోండి మేడం, ఏం సంబంధం ఉండదు. కొన్ని కొన్ని స్టార్చ్ మీద వస్తుంది, కొన్ని కొన్ని లూజ్ వస్తుంది. దీన్ని గంజి పెట్టుకోవాలంటే గంజి పెట్టుకోవచ్చు, గంజి పెట్టకుండా వాడచ్చు మీరు.
ఓకే. ఆహా, ఓకే ఓకే, బాగుంది.
మీడియం రేటే ఉంటుంది, ఎక్కువ కాస్ట్ కూడా ఉంటుంది ఐటమ్. ఇది ఒక ఇది కొంచెం స్టార్చ్,
అంటే మార్జిన్ బాగుంటుందండి మీకు. ఇలాంటి వెరైటీ సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మార్జిన్ బాగుంటాయి.
ఇంకోటి అది కొంచెం హార్డ్, ఇది కొంచెం స్మూత్. రకరకాల ఐటమ్ మీద డిపెండ్స్.
ఓకే.
పెద్ద పైన వన్ సిక్స్టీ కటింగ్ వస్తుంది. మేము ఎవరికైనా షర్ట్ సరిపోతుంది బ్రహ్మాండంగా.
ఓకే, ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తాయండి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
ఫుల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది.
మీకు కావాలి అంటే రీటైల్ కూడా ఉంటుందండి, బట్ మెయిన్ ప్రిఫరెన్స్ హోల్సేల్ వాళ్ళది. ఇక్కడ కూడా మీరు చూసినట్లయితే డిజిటల్ ప్రింట్లో ఇంకొన్ని వెరైటీస్. ఇవి జస్ట్ ఇక్కడ బయట ఇలా ఓపెన్గా ఉన్నవి మాత్రం షేర్ చేస్తున్నామండి. ఓకే, ఇవి డిజిటల్ ప్రింటే కదా సార్?
ఎనీ డిజిటల్ ప్రింటే మేడం, ఫైన్ క్వాలిటీ, చాలా బాగుంటుంది.
ఇవన్నీ ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే. ఇవి ఎప్పటికప్పుడు డిజైన్స్ ఇంకా మారిపోతూనే ఉంటాయి.
మారుతూ మారిపోతుంటుంది వన్ వీక్ టైం.
ఓకే, ఇంకా వైట్ అంటే ఇంకా అందులో చేంజ్ అయ్యేది ఏమి ఉండదు కదండి.
వైట్లో ఈ పీసెస్ కదా మేడం, మీకు తాన్లో కావాలంటే తాన్లో కూడా చూపిస్తాను.
టాన్స్ టాన్ అంటే ఎన్ని మీటర్స్ వస్తుందండి?
తానంటే పదహారు మీటర్లు వస్తుందండి.
పదహారు, టెన్ షర్ట్స్ అన్నట్లు.
Ten shirts nearly అది ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కాడ నుంచి మూడు వేల రూపాయల దాకా వైట్ థాన్లు ఉన్నాయండి నా దగ్గర రకాలు.
okay ఓకే, ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి మీటర్ కాస్ట్ వస్తుంది.
యా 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 షర్ట్స్ ఇవన్నీ మీరు ఆల్రెడీ చూసారు కదా, దాంట్లో మీకు ఎన్ని ఇప్పుడు వెయ్యి పీసులు కావాలంటే వెయ్యి పీసులు అని దొరుకుద్ది మా దగ్గర.
ఈ షర్ట్స్
ఓన్లీ ఒకే item plain shirts.
biggest wholesale store అండి. నేనైతే ఇంత హ్యూజ్ కలెక్షన్ ఇప్పటివరకు చూడలేదు. అండ్ that ఇట్లా మనం జెంట్స్కి సంబంధించిన చేయడం కూడా చాలా తక్కువ. బట్ ఇంత కలెక్షన్ అయితే అసలు ఎప్పుడు చూడను కూడా చూడలేదండి. ఇట్లా చెక్ ప్యాటర్న్స్ ఇవి దేని?
ఇది చెక్సే madam shirting already.
okay,
దీంట్లో కూడా nearly fifty to sixty designs ఉంటాయి.
హుహుహు. బాగున్నాయి.
ఇదిగోండి వైట్లో ఇది కూడా కుర్తా పైజామా.
ఓకే.
ఇది ఓన్లీ లెనిన్ స్టైల్. ఇది ఇది మీరు ఫస్ట్ చూసింది గిజా బేక్, ఇది linen style.
హుహుహు. Okay. Linen type వస్తుంది. ఓ pure white.
Yes yes madam, pure white.
Okay.
Colours కావాలంటే దీనిలో కలర్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
ఇంకోండి ఇవన్నీ ఈ వైట్ థాన్ ఐటమ్స్ ఇవన్నీ
ఓకే. ఇది టాన్ టాన్ కావాలన్నా తీసేసుకోవచ్చు. లేదు మీకు కట్ చేసి కావాలన్నా చేసి ఇచ్చేస్తారు.
చేసి చేసేస్తాం మనం.
ఓకే.
ఎన్ని
వీటిలో కూడా కలర్స్ వస్తుందండి? ఓన్లీ వైటే?
ఈ item only white. Colours కావాలంటే కలర్స్ కూడా వేరే ఐటమ్ ఉంటుంది.
okay. ఆహాహా! ఓకే.
ఇది స్టార్టింగ్ ఏంటంటే ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కాడ నుంచి త్రీ థౌజండ్ రూపీస్ దాకా వైట్ రకాలు ఉన్నాయి.
హ్మ్. Okay.
Nearly forty to fifty items ఉంది వైట్ షర్టింగ్ థాన్.
హుహుహు. Okay.
Linen base, Giza, cotton, smooth.
హ్మ్. హ్మ్. హ్మ్.
Summer కావాలంటే సమ్మరు, రంజాన్ కోసం Ramzan Ramzan.
హ్మ్. Okay. Depends on price మీకు క్వాలిటీ కూడా కొంచెం స్లైట్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఎస్ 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 ఇదిగోండి ఇప్పుడు ఇది ఇది లెనిన్ స్టైల్, వైట్ మీద వైట్ సెల్ఫ్ ఇది.
ఓకే.
ఇదిగోండి Light stripes.
లైట్ స్ట్రైప్ అండి. Okay.
ఈ స్టైప్స్ కాకుండా ప్లెయిన్ కూడా ఉంటుంది.
హుహుహు.
స్టైప్స్లో మీకు డిజైన్స్ కావాలంటే స్టైప్స్లో ఓన్లీ డిజైన్స్ కూడా వస్తుంది.
ఓకే.
వైట్ మీద వైట్ సెల్ఫ్.
ఇప్పుడు వీటికి ఎలాంటి బాటమ్స్ బాగుంటుందండి? లైక్ కలర్స్ కానీ డిపెండ్స్.
ఏదైనా వేసుకోవచ్చు. ప్యాంట్ మేడం బ్లాక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, డార్క్ కలర్ వేసుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు.
హ్మ్. దానికి ఇదే తీసుకుంటారు కదా బాటమ్కి కూడా? ఓకే.
ఇదిగోండి ఇది స్టైప్స్ కదా, ఇదిగోండి ఇది ప్లెయిన్
ఇంకేం డిజైన్ ఉండకుండా జస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ప్లెయిన్. ఎస్,
ఓకే. హుహు.
ఇది లెనిన్ బేస్. మీకు స్మూత్ కావాలంటే ఇదిగోండి స్మూత్,
ఓకే. మొత్తం వైట్ లానే ఉంది. బట్ చూపిస్తుంటే వేరియేషన్స్ తెలుస్తుందండి. మీకు ఆ డిజైన్ డీటెయిలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు.
ఇది స్మూత్. మీకు ఇందాక చెప్పాను కదా ఫార్మల్స్ కావాలి కావాలంటే స్మూత్గా బాగుంటుంది.
హ్మ్.
దీనికి గంజి పెట్టవసరం లేదు, ఇస్త్రీ ఉంటే చాలు. లెనిన్ బేస్ అనగా చాలామంది గంజి పెట్టుకుంటారు, దీనికి గంజి పెట్టకపోయినా బాగుంటుంది, నార్మల్గా బాగుంటుంది.
ఆహాహా! ఓకే. ఓకే. నార్మల్ యూజ్ చేసుకోవచ్చు.
ఎస్, మీకు ఇది థాన్లో వద్దు, వైట్లో నాకు పీసెస్ కావాలంటే ఇగోండి గీజా, వైట్లో గిజా పీసెస్ షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
హుహుహు. హ్మ్.
పార్టీ వేర్గా కూడా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే. కోట్ వీటి లోపల కూడా వేస్తారు కదా!
వేస్తారు చాలామంది, బాగా గెస్ చేశారు కరెక్ట్.
అవునవును. ఓకే. ఇది ఫాలింగ్ ఉంటదండి.
ఇదిగోండి
మెటీరియల్ ఫాలింగ్ ఉంటది.
చాలా బాగుంటుంది మేడం ఇది.
ఓకే.
దీనిలో కలర్స్ కూడా ఉంటుంది.
హుహుహు.
ప్రస్తుతానికి రెడీ లేదు స్టాక్, కానీ దీనిలో కలర్స్ కూడా వస్తుంది.
ఓకే. మీకు కావాలంటే అప్డేట్ ఇస్తారండి. మీరు కాంటాక్ట్ చేశారంటే.
ఇదిగోండి మీకు తాను అడిగారు కదా, ఇదిగోండి ఇవన్నీ ప్లెయిన్ కలర్స్ తాను.
హ్మ్. ఇవి లెనిన్ బేసేనా అండి?
Linen base, linen base చాలా రీజనబుల్గా ఉంటుంది ఐటమ్.
linen బేసే. హ్మ్.
ప్రైస్ అయితే మీకు ఓపెన్ చేయను, కానీ దీనిలో nearly ten to fifteen colours వస్తుంది.
హ్మ్. ఓకే. మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ అట్లా ఏమన్నా కొరియర్ ఉంటుందా అండి?
సూపర్. ఫోన్లో ప్రైస్ ప్రైస్ కూడా చెప్పండి మేడం. ఎవరైనా కౌంటర్ దగ్గర వస్తేనే ఐటమ్ రకాలు రేట్ చెప్తాం.
హ్మ్. ఓకే. టోటల్ ఇంకా ఆన్‌లైన్ సర్వీస్ అయితే లేదండి.
లేదు లేదు మేడం.
మీరు ఆఫ్‌లైన్‌లోనే విజిట్ చేయాలి.
ఎస్ ఎస్ ఇగో నేను ప్లెయిన్లో అది పెద్ద పన్నా, ఇగోండి ఇది గజం పన్నా, ప్లెయిన్లో మీడియం రేట్.
ఓకే. హ్మ్. ఓకే. పన్నా కొంచెం మారుతుంది.
ప్లెయిన్ ఇది కూడా షర్ట్కే ఇది టూ ఫార్టీ కటింగ్ కావాలి షర్ట్కి,
ఇదైతే షర్ట్‌కి ఎంత సరిపోతుంది? టూ ఫార్టీ కటింగ్. ఓకే. అదైతే వన్ సిక్స్టీ సరిపోతుంది.
వన్ సిక్స్టీ cutting కావాలి.
ఓకే.
దీనిలో కూడా ట్వంటీ కలర్స్ ఉంటుంది.
ఆహా!
లైటే వస్తాయా వీటిల్లో కూడా? colours light colours వస్తున్నాయి.
Light colours, only light colours.
ఓకే.
చాలామంది తక్కువగా డార్క్ కలర్స్ విజిట్ చాలా తక్కువ మంది యూజ్ చేస్తారు, లైట్ కలర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు.
అవును, ఎక్కువే షర్ట్స్లో లైట్, లెనిన్లో అయితే మెయిన్గా ఇంకా లైటే ఉంటుందండి. ఇక్కడ ప్రింటెడ్ అండి, ఈ ప్రింటెడ్.
ఇవన్నీ ప్లెయిన్. అది ప్రింటెడ్ అయితే ఇక్కడ ఉన్నాయి ఇగోండి.
ఓకే.
డిజిటల్ ప్రింట్ తాళ్ళు, ఈ తాను తాళ్ళకి ఇస్తాం, లూజ్ ఉండదు.
ఆహా, ఓకే.
నెంబర్ ఆఫ్ డిజైన్స్, చాలా చాలా డిజైన్స్ ఉంటాయి.
అసలు ఎన్ని ఉన్నాయో అండి, అసలు నాకు ఏది చూపించాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ అంత కలెక్షన్ ఉంది. నాకు చూస్తుంటే అన్ని వైట్ లానే ఉన్నాయి, బట్ సార్ ఓపెన్ చేస్తే మాత్రం వేరియేషన్స్ మీరు చూసారు కదా, ఒక త్రీ ప్యాటర్న్స్, త్రీ కూడా డిఫరెంట్గానే ఉన్నాయి.
ఇగోండి గీజాలో తాన్ ఇది. మీకు ఇందాక గీజాలో వైట్ చూపించాం కదా, ఎస్ తాన్.
ఆహాహా, ఓకే. ఫాలింగ్ మెటీరియల్.
దీనిలో కూడా టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వస్తుంది.
అచ్చా, ఓకే. టెన్ టు ఫిఫ్టీన్ వస్తుంది.
చాలా బాగుంటుంది.
ఓకే.
ఈ తాన్ తాన్గా ఇస్తాం మేడం. దీనిలో బాక్స్ ప్యాకింగ్ అయితే లూజ్గా నో ప్రాబ్లం, కానీ తాన్ కటింగ్ అయితే చేయం రీటైల్ వాళ్ళకి.
ఓకే.
ఇవన్నీ కలర్సే మొత్తం, ఇవన్నీ కలర్సే.
మీరు చక్కగా స్టోర్కి విజిట్ చేయండి. ప్రైజెస్ మాత్రం చెప్తే నాకు ఇంత తక్కువ ఉంటాయా అనిపిస్తుంది, బట్ వీడియోలో హోల్సేల్ కాబట్టి రివీల్ చేయట్లేదండి. మీరు విజిట్ చేసి క్వాలిటీస్ చూసుకోండి, ప్రైజెస్ నచ్చుతాయి డెఫినెట్గా, హ్యాపీగా తీసుకోవచ్చు. మీ బిజినెస్కి కూడా యూజ్ అవుతుంది. ఇది ఏం క్వాలిటీ?
ఈ ఖద్దర్ స్టైల్ తాన్లు ఇందాక మీరు పీసెస్ చూసారు కదా, కొంతమంది ఖాదీ బండారు వాళ్ళకి ఏంటంటే తానుగా కావాలని పీసెస్ పోగుంటారు కదా, వాళ్ళ కోసం ఇన్ని తాన్లు మేడం ఇవన్నీ.
ఖద్దర్ స్టైల్. ఆహా, ఓకే.
యా, ఇవన్నీ ఖద్దర్ స్టైల్ తాన్లు, ఈ ఖద్దర్ స్టైల్ ప్లెయిన్ తాన్లు
ఓకే, కలర్స్.
కలర్స్.
ఓకే, ఇవి కలర్స్ అండి.
Yes madam,
Light chart, beautiful colours అనమాట. మీకు అన్నీ ఎక్కువ మూవింగ్ ఉండే కలర్సే వస్తాయండి. ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మూవింగ్ ఉండేవే ఉంటాయి కదా. ఇవి బాక్సెస్.
ఇవన్నీ బాక్స్ ఐటమ్ మేడం. ఇగోండి ఇవన్నీ బాక్స్ ఐటమ్ రకాలే, ఇవన్నీ బాక్స్ ఐటమ్ రకాలే.
ఆహా, ఓకే.
Printed, plain, checks, stripes, fine quality అన్నీ.
Okay, box variety.
అది ఏమో లెనిన్ స్టైల్ తాళ్ళు. మీకు ఎవరికైనా రెడీమేడ్ పర్పస్ కావాలన్నా సరే, ఖాదీ బండార్ షాప్కైనా ఎవరికైనా తాన్లుగా షాప్కి కావాలన్నా లెనిన్ స్టైల్ తాన్లు ఇవన్నీ.
ఆహాహా, ఓకే.
ఇగోండి ఎట్ ఏ టైం చూడండి ఎంత స్టాక్ ఉంది, దాదాపు ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ మొత్తం.
అవును, బోల్డ్ కలర్స్, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇవన్నీ వైట్ షర్టింగ్ తాన్లు, ఇవన్నీ ప్లెయిన్ కలర్స్ తాన్లు, ఇంకా రకాలు.
Okay, colours.
Yes,
okay.
కొత్తగా ఎవరైనా షాప్ పెట్టుకోవాలన్నా సరే వాళ్ళు ఎంత తెచ్చుకున్నా తక్కువే మేడం మా దగ్గర. ఎన్ని రకాలు కలుస్తాయి వాళ్ళకి.
<laughs> మీరు ఇప్పుడు గైడ్ చేస్తారా అండి? లైక్ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఎంత ఎంత మార్జిన్ చేసుకోవాలి?
హండ్రెడ్ పర్సెంట్ గైడ్ చేస్తాం మేడం, ఎందుకంటే Yeah yeah yeah
okay. Only shirts అండి ఇవన్నీ కూడా. మీరు చూసినట్లయితే స్ట్రైప్స్.
ఇవన్నీ బాక్స్ ఐటమ్ షర్ట్లు మేడం. ఇవన్నీ ఓన్లీ సింగిల్ సింగిల్ బాక్స్ పెట్టాను మీకు. ఇవన్నీ బాక్స్ కాదు, కొన్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని ఎలా తీసుకోవచ్చు.
ఓకే, చాలా ఉన్నాయండి.
ఇవన్నీ బాక్స్ రకాలు, ఇవన్నీ
ఇవన్నీ డిస్ప్లే డిజైన్స్ అండి. మీకు జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఓపెన్ చేసినట్టు ఒక టెన్ దాకా చేశారు, మీరు చూడొచ్చు. జస్ట్ మీకు ఒక idea వస్తుంది అని.
printed, plain, digital print, checks, stripes, linen base, smooth, ఇన్ని రకాలు మేడం.
ఓకే, ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి design, ప్రింటెడ్ డిజైన్.
Yeah printed printed ఇది Giza printed. మీ ఇందాక మీరు పీసెస్లో చూసారు కదా, ఇది బాక్స్ ఐటమ్.
కొంచెం యంగ్ వాళ్ళు కొంచెం.
కొంతమంది ఫైన్ క్వాలిటీ కావాలంటారు, కొంచెం మేము సొంతంగా వాడాలండి, లేకపోతే ఎవరికైనా మంచిది కొంచెం వెయ్యి రూపాయలు జతకు పెట్టాలంటే ఇలాంటివి చాలా బాగుంటాయి.
ఓకే
నియర్లీ దీంట్లో హండ్రెడ్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే షర్టు బాటమ్ రెండు వస్తుందా? షర్టు బాటమ్ రెండు ఒక థౌజండ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, నమ్మ బ్రహ్మాండంగా వచ్చేస్తుంది, చాలా ఫైన్ క్వాలిటీ వచ్చేస్తుంది.
ఓకే
ఈ స్టైల్లో ఈ బేస్లో నా దగ్గర హండ్రెడ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి
ఓకే అసలు రెడీ స్టాక్ అండి.
రెడీ. అలాగా రకరకాలు. ఇది రెడీ స్టాక్.
ఓకే, ఇది లెనిన్ బేస్ వస్తుందా అండి?
Linen base stripes, ఇది jute printed, digital print, ఇది వైట్ మీద ప్రింటెడ్.
Linen base. Okay, digital jute printed. Okay
ఇంకోండి అన్ని బాక్స్లో ఇలా రకాలు. ఇదిగోండి అన్ని
ఓకే, ఇప్పుడైతే జెంట్స్ కూడా మంచి డిజైనర్ వెరైటీ <laughs> వేసుకోవచ్చండి. అంత కలెక్షన్ ఉంది ఇక్కడ. నాకైతే ఇంత ఉంటుందని ఐడియా లేదు, జస్ట్ సార్ వాళ్ళు పిలిచారు మంచి కలెక్షన్ ఉంటుందని చెప్పారు. ఇక్కడ చూసిన తర్వాత తెలుస్తుంది జెంట్స్లో కూడా ఇంత డిజైన్స్ ఉంటాయా, ఇన్ని వెరైటీస్ ఉంటాయా, ఇంత ఆప్షన్ ఉంటుందా అని. చాలా చాలా బాగుందండి. అండ్ that మన సబ్స్క్రైబర్స్కి అయితే రీటైల్ ఆప్షన్ ఇస్తున్నారు కాబట్టి విజయవాడ సరౌండింగ్ వాళ్ళు కానీ, గుంటూరులో ఉండే వాళ్ళు కానీ ఎవరైనా సరే విజిట్ చేయండి చక్కగా. మీరు క్వాలిటీస్ చూసుకోండి, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు బయట తీసుకుంటూ ఉంటారు కదా, వాటికంటే కూడా చాలా రీజనబుల్గా అనిపించాయండి నాకైతే. సో హ్యాపీగా విజిట్ చేసి మీకు నచ్చిన ఐటమ్ హోల్సేల్ ప్రైజెస్లో పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఓన్లీ షర్టే వస్తుంది అన్నారు కదండి, ఒకవేళ బాటమ్ కాంబినేషన్తో ఇట్లా బాక్స్ ప్యాకింగ్ ఏమన్నా గిఫ్టింగ్ పర్పస్ అట్లా ఉంటాయా?
ఇలానే కాకుండా ఎస్ మేడం ఉన్నాయి, దాంట్లో కూడా రకాలు ఉన్నాయి. ఇగోండి ఇవన్నీ అయ్యాయి మేడం.
Okay,
దాదాపు ఇది వన్ సిక్స్టీ రూపీస్ కాడ నుంచి నియర్లీ వెయ్యి రూపాయల దాకా రకరకాలు ఉంటాయండి నా దగ్గర combos.
one sixty shirt bottom వస్తా.
One sixty rupees pant shirt combo నుంచి రకరకాలు చాలా రకాలు.
ఓ ఓకే,
ఇగోండి ఇది ఒక ఐటము, ఇగోండి ఇది ఒక item.
shirt bottom రెండు combination.
Shirt pant starting one sixty rupees. అలానే ఈ ఐటమ్ ఈ రేట్ ప్రైస్ ఓపెన్ చేయట్లేదు, జస్ట్ ఒక ఐటమ్ చూపిస్తున్నాను.
బా ఓకే
ఇగోండి ఇది ఒక ఐటమ్, రకరకాలు.
ఓకే, మీకు ఇవన్నీ ఆప్షన్ అండి.
ఇగోండి ఇవన్నీ అయ్యే ఇవన్నీ అయ్యే ఐటమ్స్ మేడం.
ఓకే,
దాదాపు మీకు ఎట్ ఏ టైం మీకు ఇరవై కావాలో, యాభై కావాలా, వంద కావాలా, మీ మ్యారేజ్ పర్పస్ గిఫ్ట్ పెట్టాలన్నా సరే ఎవరికైనా సరే చాలా చాలా రకాలు ఉంటాయి.
ఇంకా మీకు బడ్జెట్ నుంచి మీ బడ్జెట్ని బట్టి ఏ రేంజ్లో కావాలి అన్నా ఉంటుంది.
ఇదిగోండి yeah yeah stripes, checks, plain, printed, different different packing, depends on packing price price variation ఉంటుంది.
ఓకే, ఇవి కూడా చాలా బాగున్నాయి. Okay, ఇప్పుడు లెనిన్ అలాంటి క్వాలిటీస్ కూడా వస్తాయండి?
ఈ లెనిన్ వెరైటీస్ కాంబోస్లో రా మేడం, విడిగా ప్యాంట్ షర్టే బాగుంటుంది క్లాత్.
కాంబోస్ రాదు. ఓకే, విడిగా మీరు ప్యాక్ చేసుకోవాలి.
గిఫ్ట్ పర్పస్ ఎవరికైనా కావాలన్నా సరే, మీరు ఎవరైనా గిఫ్ట్ పెట్టాలంటే సరే number one packing, number one item, cloth super, rate reasonable చాలా.
ఓకే, ప్యాక్స్ కూడా భలే ఉన్నాయి, డిఫరెంట్.
ఇదిగోండి ఇదిగోండి
ఇది చూడండి ప్యాక్ అసలు ఎంత బాగుందో, ఆ ప్యాక్ కోసమైనా తీసుకోవచ్చు అట్లా ఉంది.
ఇదిగోండి
అచ్చా సూపర్.
డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయి. Nearly twenty to thirty designs ఉంటాయి, ప్రతి ఐటెంలో థర్టీ టూ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి ప్లెయిన్, ఇదిగోండి చెక్స్, రకరకాలు. ఇదిగోండి ఇది మక్మల్ packing,
jewellery box packing లాగా వచ్చిందండి.
jewellery box packing.
సూపర్. ఓకే,
ఇదిగోండి మ్యాచ్ పర్పస్ ఆల్రెడీ చాలామంది తీసుకెళ్తారు మా దగ్గర, షాప్కి ఎక్కువ వెళ్ళుద్ది. ఎవరికైనా గిఫ్ట్ పెట్టుకోవాలన్నా సరే చాలా బాగుంటాయి రకాలు.
ఓకే, మీరు ఒక టెన్ పీసెస్, ఒక ట్వంటీ పీసెస్ కావాలన్నా చక్కగా విజిట్ చేసి తీసుకో.
ట్వంటీ పీసెస్, ఫైవ్ పీసెస్ కూడా ఇస్తాం, అలా ఏం లేదు మేడం.
ఓకే, కాకపోతే ఆన్లైన్ ఆప్షన్ మాత్రం లేదండి, అదొక్కటి.
లేదు.
మీరు విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా హ్యాపీగా హోల్సేల్ ప్రైస్లో తీసుకో.
కాంబోస్లోనే నియర్లీ ట్వంటీ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర.
ఓకే,
కాంబోస్లో ఓన్లీ కాంబోస్లోనే ట్వంటీ వెరైటీస్ ఉంటాయి. ఇదిగోండి
బాగుంది చక్కగా అలా మ్యారేజ్ డిజైన్ బాగుంది.
<laughs> రకరకాలు బోల్డ్ రకాలు. ప్రింటెడ్లో కాని ప్రింటెడ్, ప్లెయిన్ కాని ప్లెయిన్, చెక్స్ కాని చెక్స్. బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా లుక్ వస్తుంది. మీరు ఫంక్షన్లో పెట్టినా సరే ఎవరికైనా సరే బాగా చాలా మంచి పెట్టారు, చాలా సూపర్ ఉంది, ఇదే మూడు వేల రూపాయలు నాలుగు వేలు జతలా కనిపిస్తుంది.
మంచిగా ఉంటుంది. అవును, ఓకే, జనరల్గా అంటూ ఉంటారు లేడీస్కి ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయని, కాదండి జెంట్స్కి కూడా ఉన్నాయి.
ఇది చూడండి ఎంత బాగుంది నీట్గా.
చాలా బాగుంది ఇది కూడా. ఓకే, ఇప్పుడు బోటమ్స్ విడిగా ఉంటుంది కదా సార్? బోటమ్స్.
బాటమ్స్ కూడా ఉంటాయి మేడం, విడిగా చూపిస్తాను మీకు.
ఓకే
ఇక్కడంతా షర్టింగ్ కౌంటర్, షూటింగ్ కూడా చూపిస్తాను.
ఓకే, ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ అండి. బిల్డింగ్ మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటుందండి. కంప్లీట్ స్టాకే ఉంటుంది హెవీగా. Okay, next sir.
ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కూడా ఒక బ్రాండ్ ఎంకాట్ కంపెనీ బ్రాండెడ్ ఇది.
ఓకే, shirting ప్రింటెడ్లో వస్తాయి ఇవి కూడా.
దీనిలో కూడా షర్టింగ్ ఐటమ్స్, ఈ మొత్తం షర్టింగ్ ఐటమ్సే. ప్రింటెడ్, ప్లెయిన్, ఫైన్ క్వాలిటీ కొన్ని చెక్స్ ఎలా కావాలంటే అలాగా.
ఆహా, ఓకే, సేమ్ ఇట్లా మీకు సెల్ఫ్ ప్రింట్, కొంచెం digital print, checks, plain, ఇంకా ఆప్షన్ చిన్న ప్రింట్స్.
yes, checks కావాలంటే చెక్స్, ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్.
ఇప్పుడు ప్రింటెడ్ కూడా బాగా మూవింగ్ ఉంది కదండి printed.
Printed fashion, digital print fashion with every range. మీకు వంద రూపాయల షర్ట్ ఎంత దొరుకుద్ది, నూట యాభై రూపాయల షర్ట్ ఎంత దొరుకుద్ది, ఐదు వందల రూపాయల షర్ట్ ఎంత దొరుకుద్ది, వెయ్యి రూపాయల షర్ట్ ఎంత దొరుకుద్ది, your choice.
okay, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో కలెక్షన్ చూసాం కదండి, సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకి బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందంట, ఒకసారి అక్కడ చూసేద్దాం.
ఇవి కూడా మొత్తం స్టాక్ అండి, అసలు ఎక్కడ ప్లేస్ వదల్లా, అంతా స్టాక్ ఉంటుంది గ్యారంటీగా.
ఓకే okay
Any shooting items, box item, ఈ ఎక్స్ట్రా ఐటమ్ ఇక్కడ పైన ఉంటుంది. బాక్స్ అయితే మీకు ఐటమ్ కింద చూపిస్తాను.
ఓకే, ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో వచ్చి మొత్తం కూడా షూటింగ్స్ ఉంటుందండి. అంటే బాటమ్స్ కాన్సెప్ట్ అనమాట. ఇవి బాటమ్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి approx?
Panting starting price madam seventy eighty rupees నుంచి ప్యాంట్ బిట్ ఉంటుంది స్టార్టింగ్. మీకు ఆల్రెడీ చెప్పా pant bit one twenty cutting, seventy five eighty rupees నుంచి స్టార్టింగ్.
ఓకే, ఫుల్ ప్యాంట్కి వచ్చేంత? Okay,
మీకు ఆల్రెడీ చెప్పాం కదా, మా దగ్గర ప్యాంట్ షర్ట్ నూట యాభై రూపాయలు ప్యాంట్ షర్ట్ కానీ నుంచి ఉంటుంది కాబట్టి.
ఓకే, అవును.
ఇదిగోండి ఇవన్నీ కాటన్ ప్యాంట్ రకాలు, మీడియం రేటు, బండలకి ట్వంటీ పీస్ వస్తుంది.
ఆహా, ఓకే
ఇది ఒక ఐటమ్. మీకు ఈ పదివేల పీసుల ప్యాంట్ లైన్ దొరుకుద్ది మా దగ్గర.
ఓకే,
వన్ థర్టీ కటింగ్ వస్తుంది cotton pant, one thirty cutting.
one thirty.
ఎవరు రెడీమేడ్ తయారు చేయించుకోవడానికి చాలా బాగుంటుంది.
ఇవి అన్ని ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు కొంచెం స్ట్రైప్స్ ఇట్లా కూడా వాడుతున్నారు, అవి కూడా ఉంటుంది.
అన్నీ అవి కూడా ఉంటాయి మేడం. ఈ కాటన్లో అయితే ప్లెయిన్ వస్తుంది ఎక్కువగా మెయిన్.
ఓకే,
ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే ఇది టీఆర్ థాను, ఎక్కువగా బేల్స్గా ఉంటాయి, కింద ఎక్కువ కౌంటర్ మీద షూటింగ్ కింద ఉంటుంది. ఇదిగోండి ఇది టీఆర్ సూట్ పర్పస్ కావాలన్నా సరే, ఫార్మల్స్గా చాలా క్లాస్గా ఉండాలన్నా సరే టీఆర్ అంటారు దీన్ని.
ఓకే. ఆహాహా.
ఇప్పుడు చాలామంది ఇదే వాడుతున్నారు ఎక్కువగా.
ఓకే.
దీనిలో nearly twenty colours twenty five colours వస్తుంది. సూట్ మెటీరియల్కి చాలా బాగుంటుంది మేడం ఇది.
కొంచెం లైట్ షైన్ కూడా కైండ్ ఆఫ్ ఉందండి.
ఎస్ ఎస్ టీఆర్ అంటారు ఇప్పుడు ఫ్యాషన్ ఇది.
ఆహాహా. ఓకే.
స్ట్రెచబుల్ ఉంటుంది, నాన్ స్ట్రెచబుల్ ఉంటుంది.
థిక్ కలర్స్ ఏనండి, లైట్ చార్ట్ కూడా వస్తుంది, రెండు వస్తుంది.
లైట్ చార్ట్ డార్క్ చార్ట్ ఉంటుంది, మొత్తం వస్తుంది.
ఓకే.
నియర్లీ థర్టీ కలర్స్ ఇవన్నీ అయ్యి madam.
ఇవి ఇవి ఇందులోవా? ఇవన్నీ ఇందులో colours.
Fancy colours, light colours అన్నీ ఉంటాయి.
okay okay. ఇప్పుడు యాక్చువల్లీ ఇంతకు ముందు సెట్స్ చెప్పారు కదా, లైక్ పెట్టడానికి కానీ ఎవరికైనా, అవి వాటిలో ప్రింటెడ్ ఏనా అండి, వైట్ కాన్సెప్ట్ అట్లా ఏమన్నా వస్తాయి?
యా యా వైట్ కూడా ఉన్నాయి మేడం. అది కూడా వైట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి.
వైట్ కూడా ఉంటుందా?
నియర్లీ ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయి వైట్లో కూడా, అది కూడా చూపిస్తాను.
ఓకే ఓకే, ఓన్లీ వైట్లో.
యా ఓన్లీ వైట్ కాంబోస్లో కూడా ఫిఫ్టీన్ వెరైటీస్ ఉంటాయి, అది చూపిస్తాను.
ఓకే, అవి కూడా చూద్దామండి. మనం ఫస్ట్ ఇవి ప్యాంట్స్ చూసేసి ఆ కలెక్షన్ కూడా చూద్దాం ఒకసారి. ఈ బేల్స్ అన్నీ ఇంకా ప్యాంట్ కలెక్షన్ అండి.
ఇదిగోండి ఎన్ని షూటింగ్ షర్టింగ్ కూడా ఉంటాయి, అలా ఏం లేదు.
ఓకే.
ఇదిగోండి ఇది లంసంగా బల్క్గా ఎవరికైనా రెడీమేడ్ పర్పస్ కావాలన్నా సరే క్వాంటిటీగా స్టాక్ ఉంటుంది.
ఆహా. హాహాహా. ఓకే.
నియర్లీ ఒక్కొక్క బేల్కి మూడు వందల మీటర్లు నాలుగు వందల మీటర్లు వస్తుంది. టూ మీటర్స్ కాడ నుంచి ఫిఫ్టీ మీటర్స్ దాకా వస్తుంది థాన్లీ.
ఓకే.
చాలా డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ మీడియం రేట్, ఇవన్నీ తక్కువ rate panting hundred rupees, one ten rupees, one twenty rupees.
ఇక్కడ కూడా కలెక్షన్ ఉందండి. ఆహా.
Linen style, lycra style
Budget collection అండి.
అంతే.
మీకు బేసిక్ రేంజ్ నుంచి ప్రీమియం రేంజ్. బ్రాండెడ్ కలెక్షన్ ఉంటుందా అండి ఎట్లా?
బ్రాండెడ్గా ఉంటాయి మేడం. ఇదిగోండి ఇప్పుడు ఇది గ్రాడో అంటే ఓసిఎం, ఇదిగోండి రైమండ్స్,
ఓకే.
రైమండ్స్ చాలా రకాలు ఉంటాయి.
రేమండ్స్.
ఇదిగోండి ఇది ఓసిఎం,
ఆహా. ఓకే.
ఓసిఎం తాను కావాలంటే తాను, పీసెస్ కావాలంటే పీసెస్ కూడా ఉంటాయి.
ఓకే.
జస్ట్ ఒక ఐడియా కోసం మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ రైమండ్స్ మేడం. ఇదిగోండి ఇవన్నీ రైమండ్స్, ఇవన్నీ మొత్తం బేల్స్, ప్యాక్ బేల్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ ఓసిఎం మొత్తం
ఇంకా వీటిలో colours, patterns.
రకరకాల ranges, different Item item దాన్ని బట్టి రేట్ ఉంటుంది. ఇవన్నీ ఓసిఎం తాళ్ళు మొత్తం.
ఓకే, బాగుంది. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ ఏ వెరైటీ కావాలి, పెట్టుబడులకు తక్కువ బడ్జెట్లో, లేదు మీకు ఓన్గా ఎక్కువ బడ్జెట్లో కావాలి, ఆప్షన్ అయితే ఉందండి.
ఇవన్నీ ప్యాంట్ తక్కువలో పెట్టుబడి కావాలన్నా సరే
హ్యాపీగా మీరు విజిట్ చేయండి. కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్ ఉంది. అసలు ఫ్లోర్ మొత్తం ఉన్నాయన్నమాట. Okay.
Branded jam sheet pant, డూల్ pant ఇది చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను వేసింది కూడా సేమ్ అదే బ్రాండెడ్ జామ్ షీట్. చాలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది.
సాఫ్ట్ వస్తుంది.
కొంచెం సేమ్ కలర్ ప్యాంటు.
ఓకే.
ఇది ఏంటి కావాలంటే ఇది ఏంటి ఉంటుంది. అన్ని రకాలు దొరుకుతాయి మేడం, అన్ని బ్రాండెడ్స్ దొరుకుతాయి.
ఓకే. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి.
హోల్సేల్గా ఎవరికైనా కావాలన్నా సరే బ్రహ్మాండంగా చాలా చాలా రకాలు ఉంటాయి.
ఓకే.
షూటింగ్లో ఎన్ని రకాలు ఉంటాయి, షర్టింగ్లో కూడా ఎన్ని రకాలు ఉంటాయి. Checks panting, checks yes.
Checks.
సెల్ఫ్ చెక్ లాగా.
యా, సెల్ఫ్ చెక్స్ ఇప్పుడు ఫ్యాషన్ ఇది. సూట్కి వాడతారు, ప్యాంట్కి వాడతారు, పార్టీ వేర్గా.
ఓకే, దేనికైనా సెట్ అవుతుంది.
ఎస్, దేనికైనా సెట్ అవుద్ది. దీనిలో డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, కలర్స్ మారుతాయి, డిజైన్స్.
ఎస్, కలర్స్ మారుతాయి, డిజైన్స్ కూడా మారుతాయి.
ఇవి షర్ట్సే కదండి?
అవి కూడా shirts, printed shirts.
Okay, blue summer colour కూడా బాగుందండి.
చాలా కలర్స్, నెంబర్ ఆఫ్ కలర్స్. ఇదిగోండి సిఆర్ఎం ప్యాంటింగ్.
ఓకే, ఇది కూడా
ఈ సిఆర్ సిఆర్ఎంలో దాదాపు నా దగ్గర సెవెన్ టు ఎయిట్ ఐటమ్స్ ఉంటాయి.
Okay
Starting from two hundred rupees pant card నుంచి రకాలు ఉంటాయి సిఆర్ఎంలో.
ఓకే, హైయెస్ట్ ఎంత ఉంటుందండి? ఈ ఈ
హైయెస్ట్ అయితే నా దగ్గర వెయ్యి రూపాయల ప్యాంట్ దాకా ఉంది మేడం ప్రస్తుతానికి.
వెయ్యి రూపాయల ప్యాంట్ వస్తుంది.
అది ప్రస్తుతానికి అయితే లెనిన్ అయితే ఇంకా కాస్ట్ పెరుగుద్ది, బ్రాండెడ్ ఐటమ్ దాన్ని బట్టి.
బ్రాండెడ్ క్వాలిటీ, ఆ ఫ్యాబ్రిక్ని బట్టి price మారుతుంది.
Yes yes కాంబోస్, వైట్ కాంబోస్ రకాలు. ఇదిగోండి వైట్ కాంబోస్,
కాంబోస్, యా మనం ఇందాక అడిగాం కదండి white combos.
ఇవన్నీ white pant shirt combos. Yes
Shirt and bottom రెండు వైటే వస్తాయి.
yes shirt pant రెండు కలిపి వస్తుంది.
ఓకే, రెండు వైటే వస్తాయి.
ఇది కూడా ఎస్, మ్యారేజ్ పర్పస్ ఎవరైనా సరే వేసుకోవాలన్నా సరే, లేకపోతే క్రిస్మస్ టైంలో చాలామంది గిఫ్ట్గా పెడతారు పాస్టర్స్ వాళ్ళకి, పెట్టుబడులు కావాలన్నా సరే. ఇవన్నీ చాలా చాలా రకాలు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే, కొంతమంది కూడా ఓన్లీ వైటే వాడుతూ ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళకి ఏమన్నా మీరు గిఫ్ట్గా ఇవ్వాలన్నా లేదు మీరు వేసుకోవాలన్నా కూడా బాగుంటాయి.
ఎస్, వైట్ వాడతారు. బ్రాండెడ్ ఉంటాయి, అన్బ్రాండెడ్ ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. కొన్ని అంకుర్ కంపెనీది, ఇది Raymonds,
ఓకే, Raymond's.
cotton linen, linen linen style, Raymonds branded, pure cotton చాలా బాగుంటుంది.
Okay
రేమండ్స్లో రెండు రకాలు ఇవ్వండి, అదొక ఐటమ్ ఇదొక ఐటమ్. క్వాలిటీ కూడా చాలా ఫైన్ ఉంటుంది.
ఓకే, రెండు same quality వస్తుంది.
Pant shirt, pant ముందు వస్తుంది, షర్ట్ పల్చని వస్తుంది, చాలా ఫైన్ ఉంటుంది, కరెక్ట్ మ్యాచింగే ఉంటుంది.
okay ఓకే, ఇంకా సేమ్ మ్యాచింగ్ అండి.
Yes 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 linen style.
Okay, linen style.
M R P మూడు వేల రెండు వందల రూపాయలు ఉంటుంది, కానీ చాలా మనకి చాలా రీజనబుల్గా ఉంటుంది.
ఓకే,
ఎంఆర్పి సంబంధం దాన్ని బట్టి మనం రేట్ ఏం చెప్పము మేడం, ఐటమ్ దాన్ని బట్టి రేట్ ఉంటుంది.
క్వాలిటీ కూడా అసలు ఎంత స్మూత్ ఉందండి.
సమ్మర్కి వాడతారు కదా, సమ్మర్కి ఇప్పుడు చాలా బాగుంటుంది వైట్ ప్యాంట్ షర్ట్ కాంబో.
అవును,
చాలా బ్రాండ్స్, రకరకాల బ్రాండ్స్ ఇవ్వండి. సిఆర్ఎం
సిఆర్
మీకు ఈ వైట్ కాంబోస్లో కూడా మీకు దాదాపు మీకు ఒకే ఎట్ ఏ టైం మీకు ఫైవ్ హండ్రెడ్ పేర్స్ కావాలని దొరుకుద్ది. ఇవ్వండి మార్క్స్
ఇదిగోండి వైటే వస్తాయి కంప్లీట్ కూడా మీకు ఇంకా.
సిఆర్ఎం లెనిన్ బేస్ ఇది
ఓకే,
స్టైల్.
ఓకే,
హోల్సేల్గా ఎవరికి కావాలన్నా సరే చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇక్కడ ఎంఆర్పి మూడు వేల రూపాయలు ఎంఆర్పి ఉంటుంది.
ఇంక ఇవన్నీ ఆల్మోస్ట్ అదే రేంజ్లో ఉన్నాయి.
వైట్ కాంబోస్, ఇవన్నీ వైట్ కాంబోస్.
మీకు ప్రైస్ వేరే ఉంటుందండి, ఎంఆర్పి ప్రైజెస్ కాదు. హోల్సేల్ షాప్ కదా, మీకు బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. ఓకే
అసలు విజిట్ అవుతే మీరే ఆశ్చర్యపోతారు, ఇంత తక్కువలో ప్యాంట్ షర్ట్ దొరుకుతాయని మీరు మీరే ఆశ్చర్యపోతారు.
<laughs>
ఇవన్నీ ఎన్ని రేమండ్స్ షూటింగ్.
ఓకే, ఎంత కలెక్షన్ ఉందో అండి అసలు. నేనైతే నిజంగా చెప్తున్నానండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత కలెక్షన్ ఉంటుందని. ఈవెన్ వీడియో కూడా నేను ఒక టెన్ మినిట్స్ వస్తుందేమో, జెంట్స్ కలెక్షనే కదా ఎక్కువేమి ఉంటుంది అనుకున్నాను ఫ్రాంక్గా చెప్పాలంటే. బట్ ఇక్కడికి వచ్చాకే తెలిసింది జెంట్స్లో కూడా ఇన్ని వెరైటీస్ ఉంటాయని.
హలో.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.